ప్రభువునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దిన వాక్యము 4వ కీర్తన 8వ చరణములో నుండి, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. భక్తుడైనటువంటి దావీదు యొక్క గొప్ప ప్రార్థన, నిరీక్షణ, దేవుని ఎడల తనకున్న నమ్మకం, దేవునిపైన ఆయన పెంచుకున్న విశ్వాసం. దేవుణ్ణి ఎంత నమ్మాడు అనంటే, సమస్తము నాకు దేవుడే, ఆయనే నన్ను కాయువాడు, పోషించువాడు, రక్షించువాడు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకునివాడు, ఏ హాని అపాయము నాకు కలగకోకుండా కాపాడి ఆయన నన్ను సంరక్షించువాడు గనక నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతాను. నేను ఒంటరిగా ఉన్నా నేను భయపడేవాడని కాను. ఎందుకు అనంటే ఆయన హస్తము నన్ను సురక్షితముగా నివసింపచేయును అని భక్తుడు చాలా అద్భుతమైనటువంటి నమ్మకంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ వాక్యం వింటూ ఉన్నటువంటి మన జీవితంలో దేవుణ్ణి మనము ఇట్లా నమ్మగలిగామా? ఇట్లా నమ్మగలిగితే నీ జీవితంలోనూ కూడా ఎంతో నెమ్మది. ప్రభు అంటూ ఉన్నాడు, నా యొద్దకు రండి, నేను నా నెమ్మదిని మీకు ఇస్తాను, నా సమాధానమును మీకు ఇస్తాను, నా సంతోషాన్ని మీకు ఇస్తాను, నా రక్షణ మీకు ఇస్తాను. నీవు నా మాటలు విని నీడల సురక్షితంగాను సంతోషంగాను నీ దినమును వెళ్ళబుచ్చెదవు అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. భక్తుడైన దావీదు దేవుని యొక్క మాటను విని దేవునికి లోబడి, దేవునికి విలువనిచ్చి, గౌరవాన్నిచ్చి, దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి నమ్మాడు గనక ఈ ధైర్యంగా ఈ మాటలు చెప్పగలుగుతూ ఉన్నాడు. ఈ ఉదయమందు ప్రభువుకి నువ్వు కూడా దావీదు వలె హృదయంలో దేవునికి చోటిచ్చి, ప్రభువుని ఆహ్వానించి, ప్రభువును ఘనపరిచి మహిమపరిచి, ప్రభువుని గనక ఇదిగో నీ జీవితంలో నమ్మినట్లయితే భక్తుడైనటువంటి దావీదు జీవితంలో కలిగి ఉన్న గొప్ప ఆశీర్వాదం నీ జీవితంలోనూ కూడా నిశ్చయముగా పొందుతావు. అందుకనే వాక్యంలో ఈ దావీదు అంటూ ఉన్నాడు, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదును, ఒంటరిగా ఉన్నా నేనేం భయపడను, ఆయన నన్ను సురక్షితంగా కాపాడుతాడు అని ప్రభు చెప్తున్నాడు. నువ్వు సురక్షితంగా ఉన్నావని, నీకు ధైర్యంగా ఉన్నావని నీకు ఏదైనా నమ్మకంగా ఉందా? నువ్వు ఉన్న చోట క్షేమమేనా? నీవు క్షేమకరమైన పరిస్థితుల మధ్య ఉన్నావా? లేని ఎడల ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన రెక్కల క్రిందకి రా, ఆయన్ని నమ్ము, అప్పుడు ఆయన సురక్షితాన్ని, క్షేమాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అట్టి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.